ఈ రోజు ఉప్పందే సందర్భం చారిత్రక సందర్భం తెలంగాణ ప్రజల ఆత్మ వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికి అమరుడైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులకు అందరికీ నా వ్యూహాలు సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ చరిత్రలో కీలకమైన సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా హాజరైన గౌరవ ప్రజాపతులు జిల్లా అధికారులు అనధికారులు పాత్రికేయులు ఉద్యమకారులు మరియు రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మనం సొంతం కావడానికి ఎంతోమంది గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున స్వాతంత్ర సంబరాల్లో కేరికలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికై పోరాడుతూనే ఉన్నారు ఆనాడు దేశవ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండగా మెజారిటీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి కానీ జునాగఢ్ కశ్మీర్ హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు హైదరాబాద్ సంస్థానం పదహారు జిల్లాలతో తెలుగు మరాఠీ కన్నడ భాషల మిశ్రమ సంస్కృతితో కూడిన సంస్థానంగా ఉంది హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నైజాం రాజు ప్రకటించారు సంస్థానంలో భూస్వాములు జమీందారులు జాగీర్దారులు దేశముఖులు ప్రజలు ప్రజలను నానా రకాలుగా వేధించారు రైతులు కౌలు కింద చేతికి అందిన పంటను అగ్రభాగం పెత్తందారులకు చెల్లించాల్సి వచ్చింది ఇరవై శాతం ప్రజలు మాట్లాడే స్థానిక భాషపైకి కొనసాగింది మరోవైపు సైన్యం మరియు రజాకారుల కొనసాగింది కనీస హక్కుల కోసం దోపిడీ దౌర్జన్యాలను ఎదిరించిన ప్రజలపై దారులు మరియు దారుణ దారుణాలు ఎక్కువ కావడంతో ప్రజలు ఎదురు తిరిగారు తెలంగాణ ప్రజలు చైతయ వంతును చేయడానికి జరిగిన ప్రాంతాల్లో గ్రంథాలయ ఉద్యమం మొట్టలు బయింది ఈ గ్రంథాలయ ఉద్యమాలలో భాగంగా జరిగిన మహాసుభల్లో ఆనాటి అట్రా వల్దా జిల్లాలో పేరుగాంచిన నేటి రంగారెడ్డి జిల్లా యువకులు ఎక్కువగా ఎక్కువ మంది ఉత్సాహంగా పాల్గొన్నారు నిజాం తన అనుమతి లేనిదే సభలు జరపడానికి ఆంక్షలు విధించారు ఆ ఆంక్షలను రంగారెడ్డి జిల్లా యువకులు లెక్క చేయలేదు తెలంగాణ ప్రాంతంలోనూ మారుమూల గ్రామంలో కూడా పుస్తకాలు సేకరించి గ్రంథాలయాల స్థాపనకు కృషి చేశారు ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఆరుట్ల గ్రామంలో